హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. నేను గత కొంతకాలంగా DSC మీద వీడియోలు చేస్తున్నాను. ఈరోజు మన DSC వాళ్ళ గురించి ఒక చిన్న కథ చెప్దాం అనుకున్నానండి. ఏంటంటే, సముద్రంలో ఉండే సొరచేప మనకి తేడా ఏముంది? ఏంటంటే, అది సముద్రంలో ఉన్న సొరచేప శత్రు చేపల నుంచి, క్రూరమైన చేపల నుంచి దాని బిడ్డల్ని కాపాడుకోవాలనుకుని యుద్ధం చేస్తూ ఉంటుంది ప్రతిరోజు. మనం గవర్నమెంట్ ఉద్యోగం సాధించాలి, DSC post సాధించాలి, లేదంటే గ్రూప్ 2 పోస్ట్ సాధించాలి అని చెప్పి చదువుతూ ఉంటాం. శత్రువులందరూ కూడా ఇప్పుడు చదువుటప్పుడు ఏం చేస్తారండి, మనం ఎగ్జామ్కి వెళ్ళినప్పుడు మనకు రాలేదనుకోండి, అంతా అయిపోయింది పని అని చెప్పి ఎలా పడితే అలా మాట్లాడుతుంటారు. మన మనసుకి గాయం అయ్యేటట్టు మాట్లాడుతుంటారు. అలాగే ఈ సొరచేపకు కూడా శత్రువులు గాయాలు చేసి రక్తాల పాలవుతున్నా కూడా తన పిల్లల్ని కాపాడుకోవాలని తపనతో అది యుద్ధం చేస్తూనే ఉంటుంది. అది ఎలా అంటే, మన నిరుద్యోగులు యుద్ధం చేసినట్టు యుద్ధం చేస్తూనే ఉంటుంది. నిరుద్యోగులు యుద్ధం చేస్తారు. ఎలాగా? ఈరోజు ఉద్యోగం కావాలి, ఉద్యోగం వస్తే మన కుటుంబం బాగుంటుంది, మన పిల్లలు బాగుంటారు, మన పిల్లల భవిష్యత్తులు అందంగా తీర్చిదిద్దొచ్చు అని చెప్పి యుద్ధం చేస్తూ ఉంటారు. అలాగే పోతుంటే దానికి ఆ సొరచేపకి రక్తాలు వచ్చి శత్రు చేపలు తినడం మొదలు పెడతాయండి. అంటే శత్రు చేపలు అంటే ఎవరండి? ఇప్పుడు బయట వాళ్ళు చూసి జనాలు ఉంటారు కదా, మనం ఎగ్జామ్ రాసొస్తాం, మనకు రాలేదనుకోండి ఉద్యోగం, చదివిందిలే, చదివేళ్లే, వీడికి ఉద్యోగం వచ్చేదేంటి, వీడికి పొగరెక్కువ, వీడికి పొగరెక్కువ, వీడికి రాదు అందుకే రాలేదు, వీడి పొగరికే వీడికి రాలేదు, వీడు అసలు చదవేలేదు, ఈమె అసలు చదవేలేదు, ఈమెకు ఉద్యోగం అవసరమా, ఈ వయసులో నీకు అవసరమా అని ఇలా మాట్లాడే వాళ్ళు చాలామంది ఉంటారండి. ముఖ్యంగా ఆడవాళ్ళని పొడుచుకు తినేవాళ్ళు చాలామంది ఉంటారు క్రూరంగా. అయినా కూడా లేదు, యుద్ధం మొదలు పెడుతూనే ఉంటారు పిల్లల కోసం. సొరచేపలాగా సొరచేపని శత్రుచేపలు తింటున్నా సరే మళ్ళీ భీకరంగా పోరాటం చేస్తూనే ఉంటుందండి. ఇది ఎవరి గురించి? తన వాళ్ళైనా తనకు సపోర్టుగా ఉంటారని ఉద్దేశంతో. కానీ రక్తం వాసన తగిలిన సొంతం అనుకున్న చేపలు కూడా తినడానికి వచ్చేస్తాయండి. మరి రక్తం రుచి కదండి. ఇప్పుడు ఎలా అంటే, ఇప్పుడు బయట వాళ్ళు అంటుంటారు, బయట వాళ్ళు అనేవి చూసి ఇంట్లో వాళ్ళు కూడా అవును కదా, ఇది నిజంగానే ఇది చదివిందో లేదో కాబట్టే రాలేదేమో, దీనికి పొగరు అందుకనే రాలేదు, దీనికెందుకు, దీని వయసు అయిపోతుంది, ఇలాగ మాట్లాడతారు. ఇలా మాట్లాడడం స్టార్ట్ చేస్తారండి. సేమ్ ఈ సొరచేపని ఎలాగా బంధువులు రాబందులు పిక్కు తింటుంటారో అలాగా. ఆ కుటుంబం గురించే కదా పోరాటం చేసింది సొరచేప, దాని బిడ్డల్ని కాపాడుకోవడం కోసమే కదా. అలాగే ఈ నిరుద్యోగి కూడా, ముఖ్యంగా ఆడవాళ్ళండి, ఆడవాళ్ళకు ఉండే హింస, భర్త ఉద్యోగం వస్తే భార్యని మంచిగా చూసుకుంటాడండి. సంపాదించే భార్య అంటే అది ఏం చేసినా, ఎలాంటి తప్పులు చేసినా, ఏం చేసినా సంపాదించే భార్య అంటే నెత్తిన పెట్టుకుంటాడండి మగవాడు. అదే సంపాదన లేని భార్య అంటే లోకువ, భర్తకి కూడా లోకువ. ఈ సొరచేప ఎలా అవుతుందో అలాగేనండి. ఎంత యుద్ధం చేసినా కూడా అయిన వాళ్ళే పట్టించుకోకుండా, అయిన వాళ్ళే కరుణ చూపించకుండా, అయిన వాళ్ళు కూడా పిక్కు తింటుంటే ఇంకా యుద్ధం ఏం చేస్తుందండి? సొరచేప చివరికి ఆ సముద్రంలోనే పడి సమసిపోతుందండి. సేమ్ ఇలాగేనండి DSC అభ్యర్థులు కూడా కుటుంబాన్ని కాపాడుకోవాలనుకుని ప్రయత్నాలు చేసి చేసి చేసి, ముఖ్యంగా ఉమెన్ అండి, యుద్ధం చేసి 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 చివరికి ఏం చేస్తారండి? భర్త చేతిలో తన్నులు తింటారు. చుట్టుపక్కల బంధువులతో రాబందుల్లా పొడిపించుకుంటారు. చివరికి జరిగేది ఇదండి. ఇలా జరుగుతుందండి పరిస్థితి. ఈ సొరచేప మాదిరిగానే DSC అభ్యర్థులు ఏంటండి, నిరుద్యోగ అభ్యర్థులు ఏంటండి, ముఖ్యంగా ఆడదాని బ్రతుకు ఈ సొరచేప బ్రతుకులాగే తయారైపోయింది. ఎవరు ఆదుకుంటారో కూడా అర్థం కాని స్థితిలోకి వెళ్ళిపోతున్నారండి.